శ్రీమాత్రే నమః. bhakthi tv ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. శ్రావణమాస శుభ సందర్భంలో మనం చేసుకుంటున్నటువంటి soundarya lahari పారాయణం, దాంతోపాటు రాగస్వరూపంతో ఈ శ్లోకాలన్నింటినీ కూడా విశేషంగా మనందరం కూడా ప్రయత్నం చేయడం అనేటువంటిది రాబోయేటువంటి భవిష్యత్తు విషయాలన్నింటినీ కూడా ముందుగా అమ్మ సరిచేయడం లాంటి దానికి ఒక విశేషమైనటువంటి ప్రాతిపదిక. జగత్తులో ఎప్పుడు అమ్మవారి పాదాలని పట్టుకునేటువంటి అవకాశం మనకి దొరుకుతుందో, అమ్మవారిని విశేషంగా కొలుచుకునేటువంటి అవకాశం మనకి అమ్మ దగ్గర చేస్తుందో, దాని అర్థం ఏమిటి అంటే మన జీవితాన్ని ఆవిడ కుదురు చేస్తోంది అని అర్థం. కుదురు చేయడం అంటే సరిచేయడం, బాగు చేయడం. ఏ ప్రారబ్ధ కర్మల వలనైతే మన జీవితం మనం సరిదిద్దుకోలేనంత, భరించలేనంత కష్ట నష్టాల్లోకి వెళ్తూ ఉంటుందో, అటువంటి సమయాల్లో పూర్వజన్మ సుకృతం వల్ల కావచ్చు, మన తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యముల వల్ల కావచ్చు, మన పెద్దల యొక్క అనంతమైనటువంటి పుణ్యరాశి మన మీద ప్రసరించడం వల్ల కావచ్చు, అమ్మ యొక్క అనుగ్రహం మన మీదకి శ్లోక రూపంలోనో స్తోత్ర రూపంలోనో ఒక గురుస్వరూపం మనకు అందిస్తూ ఉంటే లభించి దాన్ని విశేషంగా సాధన చేయడం ద్వారా అనంతమైనటువంటి ఫలితాల్ని పొందేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అటువంటి విశేషమైనటువంటి ప్రాతిపదికలో మనందరం కూడా నడుస్తున్నాము ఇవాళ అంటే అదంతా కూడా ఈ భక్తి ఛానల్ వారు మనకిచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి యోగం. ఆ ఛానల్ వారికి నమస్కరించుకుంటూ ఇవాళ మనం చెప్పుకునేటువంటి శ్లోకం ఇరవై ఒకటవ శ్లోకం. తటిల్లేఖా తన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదిత మలమాయేన మనసా మహాంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరీం. అది శ్లోకం. ఈ శ్లోకాన్ని కనుక జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే మనకు అర్థమయ్యేటువంటిది ఏమిటంటే, కోటి మెరుపు తీగల తేజోరూపము కలవది. అమ్మవారిని ఇంత ముందు శ్లోకాల్లో చెప్పుకున్నాం. అమ్మ, నీ శరీరంలోంచి ఎన్ని కిరణాలు బయటకు వస్తున్నాయి అంటే మాకు తెలిసినటువంటి లెక్క, మేం చూడగలిగినటువంటి కాంతులు, మేము లెక్కేసుకున్నటువంటిది, మా ప్రజ్ఞ, మాకున్నటువంటి శక్తి ఎంతవరకు మాకు అనుకూలంగా ఉందో అంతవరకు మేము లెక్కేసుకుంటే అది మూడు వందల అరవై. అవి మూడు వందల అరవైకే పరిమితమా అంటే కాదు కాదు, అవి మేము గ్రహించగలిగినటువంటివి మాత్రమే. మేము గ్రహించలేనటువంటి శక్తులు, కిరణాలు నీలోంచి ఎన్ని ఉన్నాయి అంటే కొన్ని వేల కోట్ల కిరణాలు నీ నుంచి ప్రసారితం అవుతున్నాయి. ఆ ప్రసరితమవుతున్నటువంటి కిరణాలతో పాటు ఇప్పుడు నీ రూపం ఏమైపోయింది? తేజోరూపముగా మారిపోయింది. విశేషంగా కాంతి కిరణాలు నీలోంచి అనంతముగా బయటికి ప్రజ్వరిల్లుతూ ఉన్నాయి. ఆ ప్రజ్వరిల్లుతున్నటువంటి నిన్ను ఇప్పుడు మేము ఎలా దర్శించాలి అంటే ఒక అగ్నిస్వరూపంగా, తేజోస్వరూపంగా దర్శించగలగాలి. ఆ తేజోస్వరూపాన్ని కలిగినటువంటి దానవు, అలాగే సూర్యచంద్రాగ్ని రూపాలలో నిరంతరము ప్రకాశిస్తూ ఉండేటువంటి దానవు, అవునా కదా? ఈ రెండు రూపాలతో ఉన్నటువంటి నీ స్వరూపము ఎక్కడుంటుంది, మాకు ఎక్కడ దర్శించగలగాలి మేమందరము అంటే షట్కమలముల పైన అన్నారు. అంటే ఆరు చక్రాల పైన. పైన అంటే ఎక్కడ? ఇది బ్రహ్మరంధ్రం అని చెప్పాం కదా. శరీరగతమైనటువంటి విద్యా అభ్యాసంలో ఈ షట్కమలములు అంటే ఆజ్ఞాచక్రం పైన ఉండేటువంటి ఈ రంధ్రం ఏదైతే ఉందో ఇది బ్రహ్మరంధ్రం అని చెప్పబడుతూ ఉంటే, ఈ బ్రహ్మరంధ్రం దగ్గర అగ్నితత్వాన్ని కనుక సమీకరించి కనుక పెట్టుకున్నట్లయితే జలతత్వం దాకా ఏ ప్రయాణం అయితే జీవుడు పంచభూతాత్మకమైనటువంటి దేహంతో చేస్తూ ఉంటాడో వాడికి ఈ చిటికన వేలు ఉన్నటువంటి స్థానం ఇక్కడి నుంచి మొదలెట్టుకుని సహస్రార ప్రాంతం మొదలవుతుంది. ఆ సహస్రార ప్రాంతంలో షట్ కమలముల పైన ఏ రూపమైతే ఉందో, ఏ సహస్రారం అయితే ఉందో ఆ సహస్రారం దగ్గర కూర్చున్నటువంటి నీ యొక్క అసలు కళ అమ్మవారు ఎక్కడ కూర్చుంట? సరిగ్గా ఈ బ్రహ్మరంధ్రం దగ్గర మనం బొటన వేలు కనుక పెట్టుకున్నట్లయితే ఆ బొటన వేలు నుంచి ఈ చిటికిన వేలు అంతము అంటే ఈ మొదలు దాకా ఇలా కనుక పెట్టుకున్నట్లయితే ఇక్కడి నుంచి సహస్రారం మొదలవుతుంది. ఇప్పుడు భావించండి, ఈ సహస్రారం దగ్గర ఇక్కడ అమ్మవారు పీఠం వేసుకుంది, పంచబ్రహ్మాసన స్థిత, ఇక్కడ పీఠం వేసుకుంది. ఐదు ఐదుగురు బ్రహ్మల పైన తాను స్థిర నివాసం ఏర్పరచుకుంది. అక్కడ ఉన్నటువంటి తల్లి కాలు కిందకి జార్చింది. ఆ కాలు కిందకి జార్చింది అంటే ఇప్పుడు ఆ పాదం ఎక్కడున్నట్లు? సరిగ్గా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సింహాసనం ఉంటే అమ్మవారు దీనిపైన కూర్చుంటే కాళ్ళు కిందకి ఒక కాలు కిందకి వదిలేస్తే ఆ కాలు సరిగ్గా ఎక్కడికి వస్తుంది? ఇక్కడ లలాట భాగం దగ్గర, అంటే మనం పెట్టుకునేటువంటి ఈ ఈ కుదురు మన జుట్టుని చక్కగా ఒక పాయ తీసి కనుక ఈ జుట్టుని రెండు సమములుగా చేస్తే ఇక్కడ మనము నిత్యము కూడా సింధూరాన్ని ధరిస్తూ ఉంటాం. ఎందుకు అక్కడ సింధూరాన్ని ధరించాలి? అందరికీ పెద్ద డౌట్ వస్తూ ఉంటుంది. అమ్మ యొక్క పాదము ఇక్కడ జాగ్రత్తగా రెస్ట్ తీసుకుంటుంది. అమ్మ సింహాసనం మీద కూర్చుంది, కాలు కిందకి వదిలింది. వదిలినటువంటి కాలు ఎక్కడుంది? సరిగ్గా ఈ భాగం దగ్గర ఆంచి ఉందట. ఆంచి ఉన్నటువంటి పాదం దగ్గర నిత్యము ఎవరైతే కుంకుమతో కుంకుమార్చన చేస్తూ ఉంటారో, అందుకనే వివాహ సమయంలో వైదిక సాంప్రదాయంలో ఏం చేస్తారు? వివాహం అయిన తర్వాత భర్తతో తప్పనిసరిగా కుంకుమని ధరింపజేస్తూ ఉంటారు. అలాగే మంగళసూత్రము కట్టినటువంటి ఆ మూడు ముళ్ళకి కూడా కుంకుమతో అర్చన చేస్తుంటారు, పసుపు కుంకాలతో. కారణం ఏమిటి? ఆయా స్థానముల యందు తల్లి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటుంది. అలాగే ఈ సహస్రార ప్రాంతం షట్కమలముల పైన ఉన్నటువంటి ఈ సహస్రార ప్రాంతంలో ఆసీనురాలైనటువంటి తల్లి యొక్క పాదము ఇక్కడికి వచ్చి ఉంటుంది కనుకనే ఇక్కడ నిత్యము కూడా సింధూరాన్ని ధరించు, సింధూరంతో అమ్మవారి పాదాన్ని అభిషేకించు. ఆ ధూళి మళ్ళీ ఎక్కడ పడుతుంది? నీ యొక్క లలాటం మీద పడుతుంది. అవునా కదా? ఇప్పుడు ఆడవాళ్ళందరం చూడండి, నిత్యము సింధూరాన్ని ధరిస్తున్నాం, కుంకాన్ని ఇక్కడ ధరిస్తున్నాం. ధరించిన తర్వాత కాస్త పొడి పొడిగా ఉన్న కుంకుమ ఏమవుతుంది? ఇక్కడంతా పడుతుంది. ఇక్కడంతా పడుతుంటే ఇప్పుడు ఏమవుతుంది? ఇక్కడ ఏముంటుంది? బ్రహ్మలిఖితమైనటువంటి మన తలరాత ఉంటుంది. ఆ బ్రహ్మలిఖితమైనటువంటి తలరాతని పురుషుడైతే నిత్యము త్రిపుండ్రాలు ధరించి దాన్ని చెరిపేస్తూ ఉంటాడట.
పర పరమేశ్వరుడి అనుగ్రహంతో చెరిపేసుకుంటూ ఉంటాడట. మరి ఆడవాళ్ళకి ఈ కుంకుమ రాశి పాద ధూళి అమ్మవారిది ఈ లలాటం మీద కనుక పడినట్లయితే వీళ్లకు ఉన్నటువంటి ప్రారబ్ధ ఆగామి సంచిత కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మ యొక్క అనుగ్రహం వల్ల సౌభాగ్యవంతమైన ఐశ్వర్యవంతమైనటువంటి జీవితం సాధింపబడుతూ ఉంటుంది. అది ఇందులో ఉన్నటువంటి రహస్యం. ఆ రహస్యాన్ని అంతర్గతంగా చెబుతూ ఏం చెప్పారు? అమ్మ నీ యొక్క కళ ఏదైతే ఉందో ఆ కళ ఏం చేస్తుంది? అది ఎక్కడుంది ఆ కళ? ఈ షట్కమలముల పైన కూడా సహస్రాలంలో ఉంది. ఆ సహస్రాలంలో ఉన్నటువంటి ఆ కళని ఇంత చక్కగా మేము దర్శించాలంటే ఏం కలగాలి? కామాది అరిషడ్ వర్గాలు అంటాం కదా, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు. ఈ కామాది మాలిన్యాలు ఏవైతే ఉన్నాయో అది వదిలి నిష్కల్మషమైన నిర్మలమైనటువంటి మనస్సుతో ఎవరు నిన్ను ధ్యానిస్తారో వారికి ఎనలేనటువంటి ఆనంద ప్రవాహాన్ని నువ్వు అనుగ్రహిస్తావు. ఆనంద ప్రవాహాన్ని అనుగ్రహించడంతో ఒక్కటే కాదు, ఆనంద ప్రవాహంలో తేలియాడేటట్టు మునకలేసేటట్లుగా నువ్వు అనుగ్రహిస్తావు తల్లి అని చెప్తున్నారు. అంటే అర్థం ఏమిటి? ఏ అలంకారం అయితే మనం చేసుకుంటూ ఉంటామో దాని వెనక వైదికమైనటువంటి విషయాలు ఎన్ని విశేషంగా ఉన్నాయో ముందు తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవడంతో పాటుగా ఈ ప్రారంధ కర్మని, ఈ తలరాతని ఎలాగైతే చెరి అమ్మవారి అనుగ్రహం వల్ల మనం చెరిపేసుకున్నామో, ఆ చెరిపేసుకోవడంలో ఏమేమి ఉన్నాయి? కర్మలు ఎప్పుడు చేస్తూ ఉంటాం? కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములు అనేటువంటి అరిషడ్వర్గములు ఎంత ప్రకోపిస్తూ ఉంటాయో అంత దుష్కర్మలు మంచి కర్మలు చేస్తూ ఉంటాం, అవునా కాదా? ఆ కర్మల వలన అంటే ఆ మాలిన్యముల వలన చేసేటువంటి కర్మలన్నీ కూడా దుష్కర్మల కింద మారుతూ ఉంటాయి. ఆ దుష్కర్మల వల్లనే ప్రారబ్ధములు, సంచితములు, ఆగామి కర్మలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. దానివల్లనే జన్మ పరంపర అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. దానివల్లనే జన్మలు వస్తూ ఉంటాయి. దానివల్లనే జీవుడు ఒకసారి ఒక జంతువుగా, ఒకసారి ఒక సూక్ష్మక్రిమిగా, ఇంకోసారి కొండగా, ఇంకోసారి చెట్టుగా, ఇంకోసారి మాట్లాడలేనటువంటి వాడిగా, వినలేనటువంటి వాడిగా, ఇలా రకరకాల జన్మలను ఎత్తుతూ ఉంటాడు వాడి యొక్క కర్మ ఫలితాన్ని అనుభవించడానికి. ఈ కర్మ ఫలితాలన్నీ అనుభవించడము, కష్టాన్ని అనుభవించడం అనేటువంటిది ఒక ప్రాతిపదిక అయితే, అమ్మ పాదాల్ని పట్టుకునేటువంటి స్థిరచిత్తం ఇంకా కలగకుండా జన్మల పరంపర జరుగుతూ ఉండడం అనేటువంటిది ఒక విధానం అయితే, అమ్మవారిని తెలుసుకున్న తర్వాత ఆవిడ పాదాన్ని పట్టుకున్నట్లయితే ఈ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తొలగించగలిగేటువంటి శక్తి అమ్మ పాదధూళికి ఉంది. అటువంటి పాదధూళిని నిరంతరము కనుక ఎవడైతే భావిస్తూ ఉంటాడో వాడికి కామాది మాలిన్యములన్నీ కూడా నశించిపోతాయి. నశించడంతో పాటుగా నిర్మలమైనటువంటి మనస్సుని వాడు పొందుతాడు. ఆ నిర్మలమైన మనస్సుతో తల్లిని ఆరాధించినట్లయితే మోక్షము అతి సులభము. అది అంతరార్థం. కనుక ఏమండి ఇవన్నీ ఉన్నాయి, కూర్చుంటున్నానండి, ఆవలింతలు వస్తున్నాయి, ఏంటో అమ్మవారి శ్లోకం చదువుదామని కూర్చుంటానండి, ఫోన్ వస్తుంది, డైవర్ట్ అయిపోతున్నాం, ఎప్పుడు చేద్దాం అనుకున్నా ఏదో ఒక అడ్డంకి వస్తుందండి అని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఆ కంప్లైంట్స్ అన్నింటికి కూడా ఒకటే సమాధానం, మనకి ఏదైతే ముందుకి నడవకుండా ఆపబడుతుందో అమ్మవారి విషయంలో, ఆధ్యాత్మిక పురోగతి విషయంలో దేన్ని చేద్దామని మనం ఒక అడుగు వేస్తున్నామో ఆ అడుగు ఆపివేయబడుతుందో అక్కడ ఇంకాస్త ప్రయత్నపూర్వకంగా కూర్చోవాలి.
అమ్మ అనుగ్రహం లేకపోతే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః అన్నారు. ఆ తల్లి అనుగ్రహం లేకపోతే ఏది జరగదు. మరి ఆ తల్లి అనుగ్రహం ఆవిడకి నా మీద అనుగ్రహం లేదేమోనండి, అందుకని నన్ను చదవనివ్వట్లేదు అని ఆపేస్తూ ఉంటారు. ఆపకూడదు. ఆ తల్లి అనుగ్రహం నా మీద ఎందుకు ఉండదు? ఆవిడ నన్ను పరీక్షిస్తోందంతే. అవునా కదా? పరీక్షిస్తుంది. ఆ పరీక్షలో నేను నెగ్గాలంటే ఏం చేయాలి? అమ్మ ఎంత మాయాస్వరూపిణిగా, యాదేవి సర్వభూతేషు మాయారూపేణ సంస్థిత, నన్ను మాయలోకి తీసుకెళ్ళి తన్ని పట్టుకోకుండా ఎలాగైతే చేస్తూ దాగుడు మూతలు ఆడుతుందో ఆ తల్లితో ఇప్పుడు నేను కూడా ఆడుకోవాలి. చిన్నపిల్లవాడు ఏడుస్తూ ఉంటాడు, నిద్రపోయాడు నిద్రపోయాడు కదా అని తల్లి చక్కగా పని చేసుకుంటూ ఉంటుంది. ఆ తల్లి పని చేసుకుంటుంటే ఈ లోపల వీడికి మెళుకు వస్తుంది. ఓ నిమిషం చూస్తాడు, అటు ఇటు చూస్తాడు. నెమ్మదిగా కొద్దిసేపు అయ్యాక అమ్మ ఎక్కడా కనపడట్లా, భూ భూ అని ఏడుస్తూ మొదలెడతాడు. ఏడుస్తూ మొదలెడితే తల్లి ఓహో వీడు లేచాడు ఇంకా అని చెప్పేసి ఇంకా వాడిని చూసుకుంటూ వాడిని ఆటాడిస్తూ మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంటే తల్లి ఎక్కడుంది ఎక్కడుంది మాట్లాడుతోంది నాతో అనేటువంటి దాన్ని వాడు కళ్ళు తిప్పుతూ నెమ్మదిగా శరీరాన్ని పక్కకి తిప్పి అమ్మ కోసం వెతుక్కుంటూ జాగ్రత్తగా పడకుండా వాడికి ఏర్పాటు చేసినటువంటి మంచం నుంచి కూడా కిందకి దిగి అమ్మ కోసం వెతుక్కుంటూ ఉంటాడు. దాంతో ఎప్పుడైతే తన కోసం పిల్లవాడు వెతుక్కుంటున్నాడని తల్లికి అర్థమవుతుందో వెంటనే తల్లి ఏం చేస్తుంది, అక్కడ ఉన్నటువంటి బట్టల వెనకాలకు, కబోర్డు వెనకాలకు, మంచం వెనకాలకు తాను కూడా వెళ్ళి దాక్కుంటూ పిల్లవాడిని తన్ని వెతుక్కునేలా ఇంకాస్త ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఆ ప్రోత్సహిస్తున్నటువంటి తల్లికి అనుగుణంగా పిల్లవాడు ఏం చేస్తాడు, అమ్మ కోసం ఇంకాస్త వెతుక్కుంటూ ఉంటాడు. చివరికి వాడి వల్ల కాలేదనుకోండి కూర్చున్న చోట ఏడుస్తూ కూర్చుంటాడు. ఏడ్చినప్పటికి ఇంక తల్లి ఏం చేస్తుంది, అయ్యయ్యో అని గబగబా తాను దాక్కున్నటువంటిది కూడా పరిగెత్తుకుంటూ వచ్చి పిల్లవాడిని ఎత్తుకుంటుంది. అలా ఆధ్యాత్మికమైనటువంటి పురోగతిలో కూడా మనం ఎన్నిసార్లు అమ్మవారిని పట్టుకుని సాధన చేద్దామని కూర్చున్నా తన మాయాజాలము చేత మాయాస్వరూపిణి అయినటువంటి ఆ తల్లి ఏం చేస్తుంది, మన మనస్సుని శరీరాన్ని కూర్చొనివ్వకుండా ఆటలాడిస్తూ ఉంటుంది. ఆటలాడిస్తున్న ప్రతిసారి కూడా అమ్మ కోసం వెతుకులాడుతున్నట్లే ఆటలో అమ్మే ప్రధాన మూర్తిగా కనుక భావించేవాడైతే ఆట ఆడుతూ ఉంటాడో అటువంటి వాడికి అపజయం వచ్చినా చివరికి తల్లి అనుగ్రహంతో అది విజయం కిందకే మారుతుంది. తల్లి వచ్చి తనంతట తాను పిల్లవాడిని దగ్గర తీసేసుకుంటూ ఉంటుంది. అమ్మ నువ్వు తప్ప నాకు ఇంకేం వద్దు, మనస్సు ఇటువైపు రమిస్తోంది, కూర్చోలేకపోతున్నాను, నిద్ర ఆవలింతలు వస్తున్నాయి, కాసేపు కూర్చుంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, శరీరం సహకరించట్లేదు, మనస్సు పరిపరి విధాల పోతుంది, లగ్నం అవ్వట్లేదు, ఇన్ని సమస్యలు ఉన్నాయమ్మా అని అమ్మవారికే చెప్పుకున్నాం అనుకోండి, ఆ తల్లి ఏం చేస్తుంది, నువ్వు చెప్పుకోగా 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 నీలో ఉండేటువంటి కాల్లో గుచ్చుకున్న ముళ్ళుని మళ్ళీ ఇంకొక ముళ్ళుగా భాషించేటువంటి ఒక పిన్నీసుతో ఎలాగైతే గుచ్చి మరీ కాస్త బాధ కలిగినా తీసేస్తుందో, మనకి చిన్న చిన్న కష్టాల రూపంలో ఆ పిన్నీసును గుచ్చడం అనేటువంటిది కష్టంగా కనుక భావించినట్లయితే చిన్న చిన్న కష్టాల రూపంలో మన మనసు స్థిరముగా నిలబడేటంత శక్తిని మనకు అనుగ్రహిస్తూ ఆ శక్తి ద్వారా తనని పట్టుకునేటువంటి మార్గాన్ని సులభం చేస్తూ ఉంటుంది, సుగమం చేస్తూ ఉంటుంది. అటువంటి తల్లి ఆ తల్లి కనుక ఆవిడ చేసేటువంటి ఆటలు, ఆవిడ ఆడేటువంటి విషయాలు అంత తేలికగా ప్రతి వాళ్ళము గ్రహించలేనటువంటి వాళ్ళమే. కనుక ఆ తల్లికి నమస్కరించడం తప్ప, అమ్మా నువ్వు చేసేటువంటి మాయాజాలంలో మేమందరం ఎలాంటి వాళ్ళం, పావులం.
క్రీడార్థం సృజతి ప్రపంచమఖిలం క్రీడామృగాస్తే జనాః అన్నారు శివానంద లహరిలో శంకరాచార్య వారి. కనుక అటువంటి క్రీడగా ఉన్నటువంటి నీకు మేమందరం పావులుగా ఉన్నామమ్మా, నువ్వు ఎలా ఆడిస్తే అలా. కనుక ఇందులో మా అహంకారం ఇప్పుడు ఏమైనా ఉందా? ఏమీ లేదు. కనుక సర్వము నీవే, చేస్తున్న దానవు నువ్వే, చేయించబడుతున్నటువంటి విషయము నువ్వే, చేస్తున్న వాడవు నీవే. కనుక అంతా నువ్వే అయినప్పుడు ఇంకా నేను దాని గురించి ప్రత్యేకంగా బాధపడాల్సిన అవసరమో అహంకారంలోకి వెళ్ళాల్సినటువంటి అవసరమో లేదు అనేటువంటి జిజ్ఞాస సాధకుడిలో పెరిగినప్పుడు అమ్మ అనుగ్రహం సంపూర్ణంగా వర్షిస్తుంది. అటువంటి అనుగ్రహం కోసం నువ్వు తాపత్రయపడు, అది శంకరాచార్య వారు చెప్పేది. ఈ శ్లోకాన్ని ప్రాతకాలంలో తూర్పుముఖంగా కూర్చుని పదకొండు రోజుల పాటు నిత్యము కూడా వెయ్యి మార్లు పారాయణ చేసినటువంటి వారు ఆ చేసేటువంటి సమయంలో తేనెని పాలని, పాలు అంటే ఎక్కడ పాల ప్రస్తావన వచ్చినా ఆవు పాలని కాచి చల్లార్చి బెల్లం ముక్క వేసి నైవేద్యం పెట్టడం. తేనె అంటే చక్కగా వెనక ముందు కొసలు తీసేసినటువంటి తమలపాకులో రెండు మూడు చుక్కలు తేనె వేసి త్రికోణాకారంగా దాన్ని చుట్టి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి సమర్పించడం. ఇది విశేషాలు. ఇలాంటి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తూ కనుక ఈ పారాయణ చేసుకున్నట్లయితే ఏం జరుగుతుంది? ఆనంద సిద్ధి కలుగుతుంది. ఆనంద సిద్ధి, నువ్వు ఏం చేసినా ఆనందం కోసమే చేస్తావు. అన్నం తిన్నావు, అబ్బా తృప్తిగా ఉంది, ఆనందంగా ఉందంటావు. అదే బాగాలేదనుకోండి, అబ్బా ఏమిటి అన్నం ఇలా ఉంది ఏంటి నాకు వద్దులే అనేసి బయటికి లేచేస్తావు. అలా ఏ పని చేసినా ఆనందము కోసమే చేసేటువంటి జీవులందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆనంద సిద్ధిని ఏ కర్మ కూడా చేయకపోయినా, లేదు కర్మ చేసి ఆ ఫలితాన్ని పా అమ్మవారి పాదాల దగ్గర వదిలేసేటువంటి వాడికి, సమర్పించేటువంటి వాడికైనా సంపూర్ణమైనటువంటి ఆనంద సిద్ధిని కలిగించేటువంటి తల్లి కనుక ఆనంద సిద్ధి ఈ శ్లోకం వల్ల కలుగుతుంది. అలాగే జనవశీకరణము అన్నాడు. ఎక్కడ వశీకరణం అనేటువంటి శబ్దం వినపడిన అర్థం ఏమిటి అంటే పాజిటివ్నెస్, మనుషుల మధ్యలో, భావాల మధ్యలో, చేతల మధ్యలో ప్రతి దానిలోనూ పాజిటివ్నెస్ అనేటువంటి చక్కగా విస్తరిల్లుతూ ఉంటుంది. ఆ పాజిటివ్నెస్ వల్ల మనుషుల్లో భేదాలు అనేటువంటివి, మాట తేడాలు అనేటువంటివి రావడానికి అవకాశం లేదు. మనస్సులు శాంతంగా ప్రశాంతంగా ఉంటాయి. అది అంతర్రహస్యం. కనుక అద్భుతమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని ఒకసారి రాగయుక్తంగా చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం అందరం కూడా. తటిల్లేఖా తన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరీం. అద్భుతమైనటువంటి శ్లోకం. తర్వాత మనం చదువుకోబోయేటువంటి శ్లోకము ఇరవై రెండవ శ్లోకం. ఈ శ్లోకంలోకి వస్తే భవానిత్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. ఇది శ్లోకం.
ఈ జగత్తులో అమ్మవారు ఎక్కడ ఎక్కడ భకారం అనేటువంటిది వినపడుతూ ఉంటుందో అక్కడ తాను వెంటనే చెవులు రిక్కించి వింటూ ఉంటుందట. అదొక విశేష గుణాన్ని ఇక్కడ అమ్మవారికి ఆపాదించి చెప్తున్నారు శంకరాచార్య వారు. అమ్మ ఇక్కడ అమ్మవారిని పైగా ఎలా పిలుస్తున్నారు? అమ్మ భవానీ అని పిలుస్తున్నారు. భవానీ అంటే భవబంధముల నుంచి మనల్ని బయటికి లాగేసేటువంటి తల్లి భవానీ, బంధనముల నుంచి విడదీసేటువంటి శక్తి కలిగినటువంటిది భవానీ. అలాంటి భవానీ అనేటువంటి స్వరూపం ఏం చేస్తూ ఉంటా? నీ దాసుణ్ణమ్మా నేను. శంకరాచార్య వారు మనందరి తరఫున చెప్తున్నారు. ఎవరం ఆ శ్లోకం చదివినా మనం అమ్మవారికి దాసుల కిందకే వస్తూ ఉంటాం. అమ్మ నీ దాసుణ్ణమ్మా నేను. ఆ దాసుణ్ణి కనుక ఇప్పుడు నా మీద ఏముండాలి? నీ కరుణ ఉండాలి. ఆ కరుణ నా మీద ప్రసరింపచేస్తూ ఉన్నప్పుడు, ఆ ప్రసరింప చేసేటువంటి సమయంలో లేదు చేస్తున్నావో లేదో అనేటువంటి ఒక ఆలోచన కనుక, ఒక చిన్న సంచయ సంశయం కనుక నాలోకి వచ్చిందనుకో, ఇప్పుడు అమ్మ నన్ను ఏం రక్షిస్తోంది అనుకోవడానికి, అమ్మ సర్వదా సర్వకాల సర్వావస్థల ఎందు నన్ను రక్షిస్తోంది అని నమ్మకంగా చెప్పుకోవడానికి తేడా ఉందా లేదా? ఇప్పుడు జీవితంలో నేనేం బాగుపడ్డా, పదేళ్ల క్రితం ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉన్నాను, పది ఇందులో నాకేం మార్పులు లేవు, అమ్మ నా మీద ప్రస ప్రత్యేకంగా దృష్టి పెడుతుందని నాకు అనిపించట్లేదు అనుకునేవాడు ఎంత బాధను అనుభవిస్తూ ఉంటాడో. పదేళ్ల బట్టి ఎటువంటి రోగము లేకుండా, కాస్త డబ్బుతో అవసరం లేకుండా, అసలు డబ్బు ఉంటే కదా, డబ్బు లేదు, సో డబ్బుతో అవసరం కూడా లేదు నాకు, కనుక నా జీవితాన్ని హాయిగా ప్రశాంతంగా ఉంచి లౌకికమైనటువంటి ధ్యాసలోకి నన్ను పడేయకుండా రక్షిస్తోంది తల్లి అని బతికేటువంటి వాడి జీవనం ఆనందకరంగా ఉంటుంది. ఏ వృద్ధి లేదు ఇలాగే ఉన్నాను అనుకున్నవాడు కాస్త బాధాకరమైనటువంటి జీవన విధానాన్ని అనుభవిస్తూ ఉంటాడు, కేవలం ఆలోచనలో మార్పు. కనుక అమ్మ ఇక్కడ శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు? అమ్మ నేను నీ దాసుణ్ణి, కనుక ఈ దాసుడి మీద ఏముండాలి? సదా నీ యొక్క కరుణ ప్రసరిస్తూ ఉండాలి. ఆ ప్రసరిస్తూ నువ్వు నా వైపు చూస్తున్నావు అనేటువంటి నమ్మకం కనుక నాకుంటే మనస్సు శాంతిగా ఉంటుందమ్మా. ఒకవేళ అది లేదనుకో, ఇలా అనుకుంటూ అమ్మ నన్ను రక్షిస్తోందో లేదో, లేదు రక్షిస్తోంది, ఇలా రెండు రకాల భావనలతో ఎప్పుడైతే నా మనస్సును నేను తలుస్తూ ఉన్నాను, ఊరికే నాలో నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఏంటి నా జీవితం ఇలా ఉంది అని ఒకసారి, పర్లేదులే చాలామంది కన్నా నేను బాగున్నాను అనుకుంటూ ఇంకోసారి, ఎప్పుడెప్పుడు తలుచుకున్నా సరే నా ఈ జీవన విధానానికో లేదా నేను అనుభవిస్తున్నటువంటి ఈ జీవితానికో ఆసరా నువ్వనేటువంటి భావన కలిగి ఎప్పుడైతే భకారంతో కూడుకున్నటువంటి భవానీ నామాన్ని నోటితో తీయడం కోసం భవానీ నువ్వు అనేటువంటి ప్రస్తావన తీసుకొస్తాను. భవానీ అంటే ఇందాక అర్థం చెప్పుకున్నాం, మాకుండేటువంటి భవసాగరాల నుంచి మమ్మల్ని బయటికి తీసుకొచ్చేటువంటిది, భగములన్నింటినీ కూడా ప్రసాదించేటువంటిది, అలాగే భావాతీతమైనటువంటి స్థితికి జీవుణ్ణి తీసుకువెళ్ళేటువంటిది భవానీ అనేటువంటి నామం. అటువంటి భవానీ అనేటువంటి నామం కష్టం వచ్చినప్పుడు, ఇప్పుడు చూడండి మనిషి ఎప్పుడు కష్టం వచ్చినప్పుడు ఏం చేస్తాడు? పిల్లలు చూడండి, పిల్లల్ని చూస్తే బాగా విషయాలు అర్థమవుతూ ఉంటాయి. ఏ ఏడుపు వచ్చినా చిన్నపిల్లవాడు వాడికి వేరే ఏమీ రాక్కర్లా, భ భో అని ఏడుస్తూ ఉంటాడు, నోట్లోంచి శబ్దాన్ని గట్టిగా వదులుతూ ఉంటాడు.
ఏమిట్రా భకారం, ఏమిట్రా ఏడుపులో, మామూలుగా ఏడు మామూలుగా ఏడు అని చెప్తూ ఉంటాం. ఆ భకారంతో ఎప్పుడైతే భ భ అని ఏడుస్తూ ఉంటాడో, ఏదైనా కావాలి అడగాలి, అడగాలంటే అమ్మ తిడుతుంది, ఆ అక్షరం పూర్తిగా బయటికి రాకుండా ఏదో అసహనంతో భకారాన్ని బయటికి తీస్తూ ఉంటాడు. అలాగే పెద్దవాళ్ళు మనం కూడా ఏం చేస్తుంటాం, ఏదో కావాలి అడగడానికి ఏం కావాలో అర్థం కాదు, ఎంత కావాలో తెలియదు, ఇది నాకు మంచిదో రాదో కాదో తెలియదు, ఇన్ని అలా ఆటంకాలు ఇన్ని సంశయాలు లోపల పెట్టుకుని కూడా ఇంకా నేను ఏదో అమ్మ బాగు చేయట్లేదని నిందంతా ఆవిడ వైపుకు వేసేస్తూ ఉంటాం. అసలు నీకేం కావాలో నీకు తెలియదు, మరి నిందెందుకు ఆవిడ మీద వేయడం? ఇలాంటి సమస్యలు నీ మనసులో కలుగుతున్నప్పుడు, ఇలాంటి ధోరణి నీ లోపల ప్రసరిస్తున్నప్పుడు, ఇలాంటి అనుమానాలు నీ జీవితం మీద నీకున్నప్పుడు, తల్లి నిన్ను రక్షిస్తోందో లేదో అనేటువంటి ఒక ఆలోచన నీ మనసులోకి రగిలినప్పుడు, ఈ భవానీతో మొదలయ్యేటువంటి నామాన్ని కనీసం నోటితో ఒకసారి పలుకుదామని నువ్వు ప్రయత్నపూర్వకంగా భవానీ అంటే చాలు, ఆ భకారము చెవిన పడిన వెంటనే ఆ తల్లి తనున్నటువంటి స్థానం నుంచి ఒకసారి ఇలా చూస్తుందిట, ఎవరో నన్ను పిలుస్తున్నారా అంటే ఆ నామం అంటే అంత ప్రీతి ఆవిడికి, ఆ భవానీ అనేటువంటి నామం అంటే అంత ప్రీతి. భవానీ భవునకు ఈశ్వరి, భవునకు ప్రీతి కలిగించేటువంటిది, భవుడు ఈశ్వరుడు, ఈశ్వరునికి ప్రీతి కలిగించేటువంటి తల్లి కనుక భవానీ. కనుక ఆ తల్లికి నమస్కరించుకుంటే ఏం జరుగుతుందిట, ఆ రెండు ముక్కలు ముగించి భవానీ అనేటువంటి నామాన్ని ముగించే లోపలే మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, దేవేంద్రులు వీళ్ళందరితో నిత్యము హారతులు ఇవ్వబడుతున్నటువంటి నువ్వు నీ పాద సన్నిధిని ఏదైతే ఉందో ఆ పాద సన్నిధిని ఆ భవానీ అని నోటితో పలకడానికి ప్రయత్నం చేద్దామని ఉద్యుక్తుడైనటువంటి వాడికి ప్రసాదించేస్తున్నావు. నీ పాదాలు దొరకడం ఎంత కష్టమో తెలుసా తల్లి. ఆ పాదాలు దొరక్క దొరక్క దొరికాయని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, పైగా ఒక జగత్తుకు సంబంధించిన విశ్వ బ్రహ్మ విష్ణు మహేశ్వరులా కాదు, ఒక జగత్తుకి వాళ్ళు ముగ్గురు. ఇలాంటి జగత్తులు ఈ విశ్వంలో ఎన్నున్నాయి? కొన్ని వేల కోట్ల జగత్తులు ఉన్నాయి. ఇన్ని వేల కోట్ల జగత్తులకి ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడా నిత్యము కూడా నీ పాదాల దగ్గర నుంచుని నీ పాదాలకి హారతిస్తూ కూర్చుంటారట. అటువంటి పాదాలు నిత్యము ఏ పాదాలకైతే హారతి నిత్యము ఇవ్వబడుతూ ఉంటుందో ఆ పాదాలని ఈ భవానీ అని పిలవదలుచుకున్నటువంటి వాడికి అమ్మ ప్రసాదిస్తూ ఉంటుంది. అంటే ఈ పాదాల వల్ల కలిగేటువంటి అనిర్వచనీయమైనటువంటి రక్షణని ఆ పాదధూళి ద్వారా ఈ సాధకుడు అనేటువంటి వాడికి ఇచ్చేస్తూ ఉంటుంది. కనుక నువ్వు నోటితో శ్లోకం మొత్తం కూడా చదవద్దయ్యా, నువ్వు అష్టోత్తర శతనామాలేం చేయక్కర్లేదు, సహస్రనామాలేమి నువ్వు పారాయణ చేయక్కర్లేదు. భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో అమ్మని భవానీ అనేటువంటి నామంతో పిలువు చాలు. ఆ భవానీ అనేటువంటి ఒక్క నామము అన్ని రకాలైనటువంటి దుఃఖ దుఃఖాల నుంచి, అన్ని రకాలైనటువంటి తాపత్రయాల నుంచి నిన్ను విడదీస్తుంది. నీకు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, దాంతోపాటు ఆ అనిర్వచనీయమైనటువంటి మోక్ష స్థితిని అందిస్తూ ఉంటుంది. అది శంకరాచార్య వారు చెప్పింది. కనుక నిరంతరము నోటితో మనం పలకగలిగినటువంటి నామం, పలకవలసినటువంటి నామం ఏమిటంటే భవానీ.
ఈ శ్లోకాన్ని వదలకుండా ఎవరైతే చదువుతుంటారో భవానీత్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవానిత్వమితి యః. ఎన్నిసార్లు వస్తుందో చూడండి భవానీ భవానీ అనేటువంటి నామం. అలా శ్లోకాన్ని కనుక చదువుతూ ఎలా చదవాలట, నలభై ఐదు రోజుల పాటు నిత్యము వెయ్యి మార్లు పారాయణ చేయాలట. ఆ వెయ్యి మార్లు పారాయణ చేస్తూ ప్రాతకాలంలో తూర్పు దిక్కుగా కూర్చుని ఎవడైతే చేస్తూ ఉంటాడో ఈ శ్లోకాన్ని చదువుతున్నంత కాలము కూడా చిత్రాన్నం అంటే పులిహోర నైవేద్యం పెడుతూ ఎవడైతే ఈ శ్లోకాన్ని సాధన చేస్తూ ఉంటాడో అటువంటి వాడికి ఏమిస్తుందిటమ్మా, సర్వాభీష్టులు సిద్ధింపజేస్తుంది. వాడికి ఉన్నటువంటి సకల అభీష్టాలు నెరవేరుతాయి. దాంతోపాటుగా సామ్రాజ్యాలు అంటే వాడు జీవితంలో ఊహించినటువంటి సంపదనంతా కూడా వాడు గడి గడించగలుగుతాడు. అలాగే సకల ఐశ్వర్యాలు, సామ్రాజ్యాలు అంటే స్థిరాస్తులు, స దాంతోపాటు సకల ఐశ్వర్యాలు అంటే చరాస్తులు, స్థిర చరాస్తులు రెండింటిని కూడా అమ్మవారు అనుగ్రహించేస్తూ ఉంటుందట. ఇంక ఇంత మించి ఇంకేం కావాలి నీకు? నువ్వు మనుషుల పాదాలు పట్టుకున్నంతసేపు, నీ బాసుకి బానిసత్వం వహించినంతసేపు నీకు పదో పరకో పెంచుతూ ఉంటాడు. అదే అమ్మవారిని పట్టుకున్నావు అనుకో, అమ్మవారి పాదాలు పట్టుకున్నావు అనుకో, సకల సామ్రాజ్యాల్ని సకల ఐశ్వర్యాల్ని కూడా ప్రసాదిస్తుందట. అంటే ఐశ్వర్య వృద్ధికి సామ్రాజ్య స్థిర చరాస్తి వృద్ధి అనుకుందాం ఒకే మాట కింద. దాంతోపాటుగా సర్వాభీష్టములు నెరవేరాలి, నా మనసులో కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరాలి, ఈ శ్లోకాన్ని పట్టుకొని నెరవేరిపోతుంది. ఏమండి, మాకు ఒక చిన్న డౌట్ వస్తుంది. soundarya lahari విశేషమైనటువంటి స్తోత్రరాజం అన్నారు, మంత్రస్వరూపం అన్నారు, శంకరాచార్యుల వంటి సన్యాసాశ్రమ దీక్షని జగత్తులో ప్రసరింపజేసినటువంటి మహానుభావులు జగద్గురువులు మనకి ఇచ్చినటువంటి స్తోత్రరాజం కదా. ప్రతి శ్లోకానికి కూడా ఇది జరుగుతుంది, అది జరుగుతుంది, ఇన్ని ఇన్ని కోరికలు తీరుతాయి, ఇన్నిసార్లు పారాయణ చేయండి అని చెప్తున్నారే, ఇది సమంజసమా? ఈ శ్లోకాలు చదవడం వల్ల నిజంగా ఇలాంటి లౌకికమైనటువంటి విషయాలు కనుక నెరవేరితే ఇంక ఇందులో పారమార్థికత ఎక్కడ ఉంది? ఈ శ్లోకాలన్నీ కూడా పరమేశ్వరి కోసం కదా ఆయన రాసింది అనేటువంటి ఎవరికన్నా సంకోచం కనుక మనసులో కలిగినట్లయితే దానికి ఒక సులువైనటువంటి రీతిలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. పిల్లవాడు పుట్టాడు, పుట్టి ఒక నాలుగు నెలలు వస్తున్నాయి, నెమ్మదిగా బోర్ల పడాలి, బోర్ల పడ్డవాడు తలకాయ ఎత్తాలి, ఎత్తినవాడు మోకాళ్లతో పాకడం నేర్చుకోవాలి, చేతులు బలంగా నేల మీద పెట్టాలి. పాకడం పిల్లవాడికి నేర్పించాలంటే తల్లి ఏం చేస్తుంది? వాడు ఏం చేస్తాడు, పొట్ట మీద నుంచి తలకాయ ఒకటి ఎత్తుతూ ఉంటాడు, ఆ పొట్ట నొప్పి పెడుతూ ఉంటుంది, దాంతో తల్లిని చూసి ఏడుస్తూ ఉంటాడు. అలా ఏడుస్తూ పాకకుండా తల్లి ఎత్తుకుంటే సుఖాన్ని అనుభవిద్దాము, ఇంకేం నాకు వద్దు, కష్టం వద్దు అనుకునేటువంటి పిల్లవాడికి ఏం చేస్తుంది తల్లి? ఎదురుకుండా ఓ బొమ్మ పెడుతుంది. ఆ బొమ్మ పెట్టి ఆ బొమ్మ కోసం పిల్లవాడు వచ్చేటట్లుగా వాడిని మాయలోకి దించేస్తుంది. పిల్లవాడు ఏం చేస్తాడు, పాకడం విషయం పక్కన పెట్టి ముందు బొమ్మ కావాలి వాడికి. ఆ బొమ్మ కోసం తాపత్రయపడి కష్టం అనిపిస్తున్నా నొప్పెడుతున్నా మోకాళ్ళ మీదకి నెమ్మదిగా లేచి ఒక్కో అడుగు ఒక్కో అడుగు నేర్చుకుంటూ పాకడం మొదలెడతాడు. ఆ అడుగుతో మొదలెడుతున్నటువంటి పాకడం బొమ్మ దాకా కష్టపడి వచ్చాడు అనుకోండి, తల్లి వెంటనే ఏం చేస్తుంది, బొమ్మను వెనకాలకి లాగేస్తుంది.
తల్లి ఉద్దేశం ఏమిటి? వాడు పాకాలి. పిల్లాడు ఉద్దేశం ఏమిటి? బొమ్మ కావాలి. నీకు బొమ్మని చిట్ట చివరికి ఎప్పుడు ఇస్తుంది? నువ్వు బాగా ఫ్లెక్సిబుల్గా హాయిగా పిల్లవాడు పాకడం నేర్చేసుకున్న తర్వాత, లేదు కొంత పాకి అలసిపోయాను అనుకున్న తర్వాత తప్పనిసరిగా బొమ్మ వాడికి ఇచ్చి ఆడుకోనా అన్న అని చెప్తుంది. అవునా కదా? కనుక వాడున్నటువంటి స్థితి నుంచి వాడికి ప్రావీణ్యతని, వాడు ఉన్నటువంటి స్థితి నుంచి వృద్ధిని వాడిని అనుగ్రహించడం కోసం ఇలాంటి శ్లోకాల్ని ఇచ్చి, ఒరే ఇది చదువుకోరా, దీనివల్ల ఈ వృద్ధి జరుగుతుంది, అందులో డౌట్ లేదు. ఈ వృద్ధి కన్నా కూడా ముందేం జరుగుతుంది? నువ్వు అలౌకికమైనటువంటి పరమార్థము వైపుకి ప్రయాణము నీకు తెలియకుండానే మొదలెడతావు. పిల్లవాడు ఎలాగైతే బొమ్మ కోసం ప్రయాణం మొదలెట్టి తన యొక్క శరీరగతమైనటువంటి శక్తియుక్తులన్నింటినీ కూడా బయటికి తెచ్చుకుని తనంతట తాను లేచి నిలబడగలిగి ఒకనాటికి బాగా పరిగెత్తగలిగేటువంటి స్థాయిని పొందుతాడు. సాధకుడు ఆధ్యాత్మిక మార్గం వైపుకి నడవడం కోసం కాస్త లౌకికమైనటువంటి వాంఛల్ని తీర్చేటువంటి శ్లోకాలను ఇచ్చినా ఇవి కేవలం వాడి యొక్క మనోస్థైర్యాన్ని సుస్థిరం చేయడం కోసం మాత్రమే, అంతే తప్ప వీటి యొక్క పూర్తి ఫలితం ఇక్కడ చెప్పబడేటువంటి ఫలితాలు కాదు. పారమార్థికం వైపుకి నడిచేటువంటి ప్రయాణమే అసలు ఫలము. అటువంటి ఫలాన్ని మనకు అందించేటువంటి వారే ఆది గురువులు, వారే జగద్గురువులు శంకరాచార్యులు వారు. వారికి నమస్కరించుకుంటూ ఈ శ్లోకాలు ఇవాళ చెప్పుకున్నటువంటి ఈ రెండు శ్లోకాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండింటిని కూడా చక్కగా ఒకసారి రాగయుక్తంగా అనుకుందాం అందరం కూడా. తటిల్లేఖా తన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరీం. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. అద్భుతమైనటువంటి soundarya lahari శ్లోకాలు ప్రతి వాళ్ళం కూడా నిత్య దైనందిక జీవితంలో వీటిని చక్కగా అనుభవిస్తూ, తెలుసుకుంటూ, పారాయణ చేసుకుంటూ ఈ లౌకికంగా కలిగేటువంటి సుఖ దుఃఖాల నుంచి బయటికి వస్తూనే పారమార్థికమైనటువంటి ఆత్మోన్నత స్థితిని కూడా పొందాలని మనస్ఫూర్తిగా అభిలషిస్తూ, ఆకాంక్షిస్తూ అందరికీ శ్రీమాత్రే నమః.